ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ధనార్జనే ధ్యేయంగా హోటల్ యాజమాన్యం వ్యవహరిస్తున్న తీరు ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఖమ్మంలోని వైరా రోడ్లోని కోనార్క్ హోటల్లో ఓ కస్టమర్ బిర్యానీ ఆర్డర్ చేయగా అందులో బొద్దింక ప్రత్యక్షమైంది. బొద్దింక కనబడడంతో షాక్కి గురైన కస్టమర్ హోటల్ యాజమాన్యాన్ని సంప్రదించాడు. అయితే విషయాన్ని గోప్యంగా ఉంచాలని మీ డబ్బులు మీకు చెల్లిస్తామంటూ కస్టమర్కు చెప్పడంతో కంగుతిన్నాడు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ధనార్జనే ధ్యేయంగా హోటల్ యాజమాన్యం వ్యవహరిస్తున్న తీరు ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఖమ్మంలోని వైరా రోడ్లోని కోనార్క్ హోటల్లో ఓ కస్టమర్ బిర్యానీ ఆర్డర్ చేయగా అందులో బొద్దింక ప్రత్యక్షమైంది. బొద్దింక కనబడడంతో షాక్కి గురైన కస్టమర్ హోటల్ యాజమాన్యాన్ని సంప్రదించాడు. అయితే విషయాన్ని గోప్యంగా ఉంచాలని మీ డబ్బులు మీకు చెల్లిస్తామంటూ కస్టమర్కు చెప్పడంతో కంగుతిన్నాడు. అందిస్తారు ఉపేంద్ర, చెప్పండి.
ఓకే మౌనిక, ఇప్పటికే అది ఖమ్మం జిల్లాలో కూడా అంటే అటు ఫుడ్ సెక్యూరిటీ నిర్లక్ష్యంతో కూడా అంటే ఆహారం అందించేటువంటి ఏదైతే హోటల్స్ ఉన్నాయో నిర్లక్ష్యం కూడా వ్యవహరిస్తుండడంతో అయితే వినియోగదారులు అయితే కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి ప్రధానంగా జిల్లాలో కనిపిస్తుంది. ఇక బిర్యానీ తినేందుకు ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖ అనేది కోనార్క్ హోటల్ ఉంటుంది, ఆ హోటల్ కి సంబంధించినటువంటి బిర్యానీని అయితే ఓ వ్యక్తి ఆర్డర్ చేశాడు. ఏదైతే శ్రీనగర్ కాలనీకి చెందినటువంటి మేడిశెట్టి కృష్ణ అనే ఆన్లైన్ లో జొమాటోలో కూడా ఈ బిర్యానీ అయితే ఆర్డర్ చేశాడు. అయితే అతను చేసినటువంటి హోటల్ నుంచి కాకుండా వేరే హోటల్ నుంచి ఆర్డర్ వచ్చింది. అయితే అతను పూర్తిగా అంటే ఆర్డర్ ని విప్పి అంటే తినే సమయంలో ఆ హోటల్లో తెచ్చినటువంటి ఏదైతే బిర్యానీలో బొద్దింక కనిపించడంతో ఒకసారిగా అతనైతే కొంత ఆందోళన చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అంటే పూర్తిగా అంటే ఎక్కువ డబ్బులు వెచ్చించి ఇటువంటి జొమాటో లాంటి వాటిలలో ఆర్డర్ చేస్తే పూర్తిగా అంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అయితే వారు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే దీనిపై అటు ఏదైతే హోటల్ కి సంబంధించినటువంటి హోటల్ యజమానిని కూడా వీరు నిలదీయడం జరిగింది. అయితే వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు, కనీసం మాకు సంబంధం లేదు మీకు అని చెప్పేసి వారు చెప్పడంతో ఏదైతే ఆర్డర్ చేసినటువంటి కృష్ణ కూడా కొంత ఆందోళన చేస్తున్నారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక మీడియాకు కూడా సమాచారం అందించడంతో అక్కడ చేరుకున్నారు. అయితే ప్రస్తుతం ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా అక్కడ ఏదైతే ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్ గా ఉన్నటువంటి అంటే వ్యక్తి కూడా అక్కడికి రావడం జరిగింది. అతను పూర్తిగా అంటే దీనిపై విచారణ చేసిన తర్వాత పూర్తిగా దీనిపై అంటే ఇక్కడే జరిగిందా లేకపోతే అంటే అది నిర్లక్ష్యం వల్లనే జరిగిందా అనే దానిపై కూడా విచారణ జరుగుతుందని చెప్పేసి అతను చెప్తున్నారు.